హాయ్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఆకలి బాగా అవుతుంది, 3 బాగా అవుతుంది మధ్యాహ్నం. ఇప్పుడే కూర పొయ్యి మీద వేసిన కాకరకాయ. నిన్న ఓపెన్ చేసిన బిస్కెట్ అట్లా ఎప్పుడు ఓపెన్ చేసి ఉంచా అసలు. సర్వపిండి పెడతాను ఎప్పుడు వేయించి పెట్టిన పల్లీలు 10 రోజులు అవుతుంది కావచ్చు దగ్గర దగ్గర. తాపకిని బుక్కి గిన్నె చేసిండు మా ఆయన. నేను సర్వపిండి పెడదామని పక్కకు పెడితే ఘోరంగా ఆకలి అవుతుంది. పొద్దున ఆయన డ్యూటీకి పోయినాక వంట చేద్దాం అనుకున్నా తొందరనే, కథం నైట్ కొద్దిగా నిద్ర పట్టలేదు ఎందుకో. ఆయన డ్యూటీకి పోయిండు, పన్నా సప్పుడేక ఇల్లు సుతు ఉడవలే, గిన్నెలు కడగలే, వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నా, అన్నం కూర అందరే ఎక్కడ పెంట అక్కడనే పెట్టిన కథం పన్నా. మా ఆయన ఫోన్ చేసేసరికి 11:30 అయిపోయింది. ఆయన 9కే పోయిండు. కథం నేను పడుకున్నా. సూర్యాని అన్నాక సరే సరే పడుకో పడుకో అన్నాడు. నేను ఏదో పెద్ద పలగొట్టినట్టు ఇంట్లో డిస్టర్బ్ చేయొద్దని. అయితే మళ్ళీ కాసేపు పడుకున్నా, కానీ ఏదో కొంచెం అట్లా జస్ట్ రిలాక్స్ అయితే అయినా పడుకొని లేచిన. లేసుడితోటే కాకరకాయ కడి చేసిన. కాకరకాయ కడి చేసి ఆ గిన్నెలన్నీ కడిగిన. గిన్నెలు కడిగి ఒక సైడ్ అన్నం ఒక సైడ్ కూర పెట్టిన. కథ ఇల్లు అంతా ఉడుచుకొచ్చిన. ఆకలి అవుతుంది. నాకు ఇది బౌన్స్ బిస్కెట్ అట్లా చూపించాలి. యా రైట్, కరెక్ట్. ఇగో దీని లోపల క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం, మంచిగా ఉంటుంది. స్వీట్ తిననే బుద్ధి అవుతుంది ఎందుకో అర్థమవుతుంది. స్వీట్ తినాలనిపిస్తలేదు. ఓ మా నాన్న ఉన్నప్పుడైతే అసలు మా నాన్న క్యాంటీన్లో చేసేది మస్తు తీసుకొచ్చేది రోజు కలాకాను, జిలేబీ, లడ్డూలు, బూందీ. అసలు అవి తినలేక బాదుషా ఘోరంగా పడేసేది. మొత్తం అంతా తినుకుంటే కథం పడేసాడు. ఎలుక కొరికినట్టు కొరికి మిగతా అంతా పడేస్తాడు. ఓ సంత్రం ముందట పెట్టుకున్నా, ఇవి పెట్టుకున్నా, ఈ ప్యాకెట్ పెట్టిన. ఏ తినబుద్ధి అయితే ఇంత వేసుకుంటాను. ఆకలి అవుతాను, మరి ఏం చేయాలి, అంత గావరవుతాను. నిమ్మరసం తాగిన ఇందాక లేచినాక, ఇంత ఉప్పు చక్కెర వేసుకొని. మరి ఏమన్నా ఈ ఎండ ఘోరంగా చంపుతుంది ఇప్పుడే, ఇంకా ఏప్రిల్ మే వరకు ఎట్లా చంపుతుందేమో పాడే.
అమ్ముతారు లేదో అన్ని ఈ ఎండకు కూడా పాపం. నైటీలు అట. మా ఆడోళ్ళకి నైటీలు అంటే ఎంత ఇష్టమో. ఎన్ని చీరలు ఎంత నైటీలు వేసుకుని సంపుతాం మగవాళ్ళని. బాగా స్వీట్ ఉంది. ఫ్లేవర్ బాగా ఇష్టం నాకు. చాక్లెట్ ఫ్లేవరు, ఆరెంజ్ ఫ్లేవర్ ఇష్టం. ఒకప్పుడు బాదుషా అంటే చాలా ఇష్టం ఉండే, మస్తు అంటే మస్తు ఇష్టం ఉండే. ఎందుకు అది 10 జాగాలు కొనుక్కున్న గబ్బుగున్నది. మంచి మంచి కాడ కొనుక్కున్నా కూడా షాప్లో. అప్పటి నుంచి దాన్ని విడిచిపెట్టిన. ఇంట్లో ఒకసారి 2 సార్లునే చేసుకున్నా. ఇక మైసూర్ పాక చేసుకున్నా కానీ కేకులు చేసుకునేదాన్ని. తినబుద్ధి అవుతలేదు స్వీటు. ఏమైనా కారంది తినాలనిపిస్తుంది మధ్యలో ఎందుకు. ఏది పెరుగుతూ ఉంటాయో మన నోటికి కొన్ని సహిస్తాయి, కొన్ని సహించాయి. అట్లా భూమి పుట్టినప్పుడు పుట్టిన మరి ఎట్లా అట్లా. నా కూర మాడుతుంది కావచ్చు. వామ్మో, ఇక అంతా తుడిచిన ఇప్పుడే మళ్ళీ పడేసిన. కోడి గెలికినట్టు గెలికిన పాడాయి. అయ్యే బాయ్, మర్చిపోకులే షాడదా. మీకు నచ్చితేనే చూడుల్లి వీడియోలు. ఏదో ఇంట్లో ఎవరు లేరని కాసేపు యూట్యూబ్లో ముచ్చట పెట్టినా మీతో అప్పుడప్పుడు ఇట్లా. మళ్ళీ పెడతా ముచ్చట. గో వీడియోలు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు, ఓకేనా? నా కూర బొగ్గైతుంది కావచ్చు. కాకరకాయ చిన్నగా కష్టపడి కడిగేసి చేస్తాను. అందులో చింతపండు పోసి వండుదామని అంటే ఒకటే కాండకి చూస్తాను మా ఆయన. ఏంటిది నంజు చేసింది ఇది, ఇప్పుడు చింతపండు వేసింది అనుకో, నువ్వు వేయబట్టే నాకు ఇంకా ఇది ఎక్కువైపోయింది ఇది అంటాడు ఇక. అందుకే టమాటా కడిగేసి ఆడ పెట్టొచ్చిన. కిచెన్ చూపెడదామంటే మంచిగా లేదు, ముత్తు అంతే ఉన్నది. అలా నేను ఒక్కదాన్నే ఇట్లా ప్రదక్షిణ చేసేటట్టు. ఇక షింక్ అయితే 2 పంపులు ఒకటే కాడ ఉన్నాయి, అసలు గిన్నెలు కూడా కడగరాదు. ఏదో ఎగిరితాం ఎగిరితాం తీసుకున్నాము. ఊరికే ఆ పంపులు ఇగో వీటికి తగులుతున్నాయి, ఈ గోర్లన్నీ ఊసిపోతున్నాయి. ఇంకేదో చెప్పాలనుకున్నా అయితే ఏదో చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. ఛీ. సరే, ఇప్పటికైతే ఇది ఓకే. ఇంకో వీడియోలో చెప్తా. షార్ట్ చేద్దాం అనుకున్నా, 3 నిమిషాలు 6 నిమిషాలకు ఎక్కువ అయిపోయింది. వామ్మో. సరే సరే, బాయ్ మరి. అందరికీ బాయ్. అందరూ జాగ్రత్త. Take care, good night, sweet dreams.